Hello guys, healthy and tasty semiya pulihora ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడూ రైస్తోనే కాదండి, ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు కూడా చాలా తక్కువే. సేమియా, నిమ్మకాయ, రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఉంటే సరిపోతుంది. ముందుగా ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని ఒక కప్పు సేమియాని వేసుకుని దోరగా వేయించుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే సేమియా మాడిపోతుంది. ఇవి దోరగా వేగేంత వరకు వేగించుకోండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ కలర్ వస్తే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ పోసుకొని అందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుని వాటర్ని బాగా మరగనివ్వాలి. అవి మరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని కూడా వేసుకుని ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి మనకి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా అలా పట్టుకుంటే సాఫ్ట్ బ్రేక్ అవ్వాలి, అట్లా అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక చిన్నుల గిన్నెలోకి తీసుకుని ఒకసారి చన్నీళ్ళతో వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మరోసారి పొయ్యి మీద బాండి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకొని అందులోనే కొంచెం జీడిపప్పు, పల్లీలు, పచ్చిపప్పు, కొంచెం మినపప్పు, ఇవి నాలుగు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోనే రెండు పచ్చిమిర్చిని పొడుగ్గా తరుక్కునే వేసుకోవాలి. ఒక నిమిషం పాటు వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న సేమియాని కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకోండి. ఒక రెండు నిమిషాల పాటు కుక్ అవ్వనివ్వండి. మన లోపల ఏమన్నా వాటర్ ఉంటే వాటర్ అనేవి మొత్తం ఇంకిపోయి డ్రైగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ మొత్తం కలిసేలాగా ఒకసారి కలపండి. సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకుని పైన చల్లుకొని ఒకసారి కలపండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక నిమ్మబద్ద పిండండి. బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే సేమియా పులిహోర అనేది రెడీ అయిపోయింది. మరిన్ని ఇలాంటి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for all watching.